ఈరోజు ప్రతి ఒక్కరూ తెలంగాణ వైపు చూస్తున్నారు, తెలంగాణ ఇంత అభివృద్ధి దిశలో వెళ్తుంది అనేసి. అంటే కొంతమంది నిన్న వేదికపై వచ్చి మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళు పదేళ్లలో వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటూ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడ కూడా గత గత ప్రీవియస్ గురించి జ్ఞాపకాలు మీన్స్ ఆనవాళ్ళు అనేవి లేకుండా, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే ఇరవై మూడు వరకు ఏదైతే ఉందో దానికి సంబంధించినవి ఏవి కూడా అందులో ఇంక్లూడ్ చేయకపోవడం అనేది ఎట్లా చూడొచ్చు?
ఇంక్లూడ్ చేసుడు చేయకపోవడం ఏంది? ఇప్పుడున్నది అదే sixteen point two lakh crores అన్నాం. దీని నుంచి ఇది ప ప పద్దెనిమిది రెట్లు, సరే వాళ్ళు అనుకున్నది పదిహేను రెట్లు, సరే అది అంటున్నాడు. ఈ దీని మీదనే కదా అనేది. ఈ దీన్ని అయితే ఎవరు డిస్ప్యూట్ చేయలేరు కదా. ఈ గ్రోత్ పది సంవత్సరాలలో మూడంతలు పెరిగింది వాస్తవమే కదా. దేశ రాష్ట్ర సగటు ఆదాయం పెరిగింది కూడా దేశంలో అత్యంత ఎక్కువే కదా, మూడంతలు. ఇది కాదనే మాట కాదు కదా. ఈ బేసిస్ మీద మేము ఇంకా ఇక్కడికి వెళ్తా ఉన్నాడు. మీరు గిక్కంచెలు ఇక్కడికే వచ్చిండ్రు, మేము గిక్కంచెలు ఓ ఇడిపోతాం అట్లా. పోతే మంచిదే, వద్దట్రా. మరి నీ దగ్గర ఏమున్నది అట్లా పోవడానికి? అడిగితే సమాధానం ఏది? నువ్వు దావోస్ది వైట్ పేపర్ లేదు కదా ఇచ్చింది. దీని మీద మొన్న ఒక ఫిగరు, నిన్న ఒక ఫిగరు, రెండు కలిపి వచ్చినాయి. అంటే ప్రభుత్వం ఒక్కొక్క మీడియా సంస్థకు ఒక్కొక్క రకంగా ఇచ్చి, నిన్న నేను దీన్ని హైలైట్ చేస్తే ఇవాళ అందరూ ఒకటే పెట్టిండ్రు, ఐదు లక్షల డెబ్బై మూడు వేలు డెబ్బై ఐదు వేలు అని. అవునా?